ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మరియు సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. గత ప్రభుత్వంలో పేరుకుపోయిన ఉద్యోగుల బకాయిలు దాదాపు 25,000 కోట్లు, కూటమి ప్రభుత్వం 7,230 కోట్లు ఇప్పటికే చెల్లించిందని, మిగిలిన బకాయిలను కూడా ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే చెల్లిస్తుందని ఆయన చెప్పారు. ప్రతి ఉద్యోగి ఆనందంగా, ప్రశాంత వాతావరణంలో మరింత ఉత్సాహంగా ప్రజలకు సేవ చేసేలా ప్రభుత్వం చూస్తోందని ఆయన తెలిపారు. ఉద్యోగుల సంక్షేమంలో భాగంగా ఏపీ హంస అసోసియేషన్కు మెడికల్ కాలేజీ ఆవరణంలో కేటాయించిన భవనాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు బుధవారం ఉదయం పరిశీలించారు. అలాగే భవన ఆవరణాన్ని ఆయన పరిశీలించారు. పాత భవనం కావడంతో మరమ్మతులు చేయాల్సి ఉందని ఏపీఎంఎస్ ఐడీసీ అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. 20 లక్షలతో ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు అధికారులు ఆయనకు వివరించారు. ఏపీ హంస అసోసియేషన్ ప్రతినిధులు తమకు ప్రత్యేకంగా కార్యాలయం కావాలని కోరడంతో కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి వారికి భవనాన్ని కేటాయింపు జరిగేలా చూసినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి మెడికల్ కాలేజీ ఆవరణంలో ఏపీ హంస అసోసియేషన్ మెడికల్ కాలేజీ ప్రసూతి సిబ్బంది, టోటల్ సిబ్బందికి కూడా వాళ్ళకు ఒక అసోసియేషన్ బిల్డింగ్ కావాలని చాలా రోజులుగా చెప్పడం, అడగడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ స్విమ్స్, రూయా, స్విమ్స్ అన్ని చోట్లల్లో కూడా బర్డ్స్ 3 హాస్పిటల్ పెద్దది, మన రాష్ట్రంలోనే అతిపెద్ద హాస్పిటల్స్ తిరుపతి నగరంలోనే ఉంది. అదేవిధంగా కాలేజీలు కూడా అన్నిటికంటే ఎక్కువ కూడా కాలేజీలు కూడా తిరుపతి నగరంలోనే ఉంది. అటువంటి వెంకటేశ్వర స్వామి నిలయం ఉన్న ప్రదేశంలో ఏపీ హంస మెడికల్ అసోసియేషన్ ఎంప్లాయీస్కు వాళ్ళకు అసోసియేషన్ బిల్డింగ్ కావాలని అడగడం, దాన్ని కలెక్టర్ గారు కేటాయించడం, కలెక్టర్ గారికి మెడికల్ కాలేజీ హెడ్ హెచ్ఓడీలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క క్వార్టరు మరమ్మతులు కూడా అవసరం ఉంది. దీనికి దాదాపు ఇంజనీర్లు ఎస్టిమేట్ వేస్తున్నారు, 20 లక్షల వరకు అవుతుందనేసి కూడా తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా కూడా కలెక్టర్ గారి సహకారంతో, దాతల సహకారంతో, కలెక్టర్ గారి నేతృత్వంలో దీనికి ఫండ్స్ తెప్పించుకొని రిపేర్ చేసి అన్ని విధాల అసోసియేషన్ ఎంప్లాయీస్కు సౌకర్యార్థకంగా చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా కూడా ఎంప్లాయీస్ అందరికీ ఎటువంటి కష్టపడుతున్నారు, హాస్పిటల్లో పనిచేస్తున్నారు, వాళ్ళకు ఒక ప్రశాంతమైన ఏరియా కావాలి. రెస్ట్ టైంలో ఒక ఏదైనా చిన్న మీటింగ్లో పెట్టుకోవాలంటే అవసరాలు ఉండాలి. ఒక రెస్ట్ హౌస్ ఇటువంటిది రాత్రుల్లో ఎవరైనా ఎంప్లాయీస్ బయట నుంచి కాళహస్తి నుంచి జిల్లా నుంచి హెడ్ క్వార్టర్ కాబట్టి వస్తుంటారు. వాళ్ళకు స్టే చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఇక్కడ అన్ని సౌకర్యాలతో తయారు చేసి చేస్తామనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క దీన్ని సందర్శించడం కూడా జరిగింది. అసోసియేషన్ సభ్యులతో సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులు కూడా దీనికి ఈరోజు రావడం వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముఖ్యంగా అసోసియేషన్ వాళ్ళు యూనిటీగా ఉండాలని, అందరూ తారతమ్యాలు లేకుండా ఒక యూనిటీగా ఉండి వచ్చిన పేషెంట్లని వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు సౌకర్యార్థం కోసం వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని వెంటనే వాళ్లకు తగిన సహాయ సహకారాలు అందించాలనేసి, ఆరోగ్య సలహాలు, వైద్య సలహాలు అందించాలనేసి కూడా మిమ్మల్ని కోరుకుంటున్నా.
స్టార్ట్ చేస్తుందా? Medical and health department నుంచి ఏపీ హంస అసోసియేషను క్లాస్ 4 ఉద్యోగి నుంచి రాష్ట్ర స్థాయి గెజిటెడ్ అధికారి వరకు మా సంఘంలో మెంబర్షిప్ కలిగి ఉన్నారు. Ruia hospital, medical college, maternity hospital, DM&HO office, దాదాపు కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, రెగ్యులర్ ఎంప్లాయీస్తో కలుపుకొని 2000 మంది దాకా వర్క్ ఉద్యోగులు ఇక్కడ పనిచేస్తున్నారు. గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఉద్యోగుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం మా ఎమ్మెల్యే గారి, తిరుపతి శాసనసభ్యులు గౌరవనీయులు ఆరణి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఉద్యోగుల సంక్షేమం కోసం ఏపీ హంస అసోసియేషన్కి ఒక బిల్డింగ్ ఇవ్వడం అనేది ఇది చరిత్రలో చెప్పుకోదగ్గ విషయం. ఇది ఈ అసోసియేషన్ బిల్డింగ్ రావడం వల్ల అందరూ ఉద్యోగులందరూ కూడా ఎంతో పని ఒత్తిడితో ఉండి సేద తీరడానికి వాళ్ళకి రిఫ్రెష్మెంట్ కోసం అనేసి ఆటలు అయితే ఏముంది, చెస్ లాంటివి, క్యారమ్ బోర్డ్స్ కానీ ఇటువంటివన్నీ ఆడుకోవడానికి, ఇటువంటి వాటికి ఒక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి ఒక వేదిక అనేది దొరికింది మాకు అసోసియేషన్కి సంబంధించి ఈ ప్రెమిసెస్లో. చరిత్ర గతంలో ఎప్పుడూ లేదు. ఇదే విధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకువెళ్ళి మరి బిల్డింగ్ అలాట్ చేశారు మీ చొరవతో అని చెప్పేసి అని మేము ధన్యవాదాలు తెలపడానికి వెళ్ళినప్పుడు సార్ గారు, సార్ కొద్దిగా బిల్డింగు అధ్వాన స్థితిలో ఉందని చెప్పి తెలియజేశాము. తెలియజేసిన వెంటనే మీకు ఏ విధమైన రిపేర్స్ కానీ ఇటువంటి మా సంఘంలో ఈ విధంగా డబ్బులు లేవు సార్, 100 రూపాయల మెంబర్షిప్తో మేము సంఘాన్ని నడుపుతున్నాము ఇయర్లీ మెంబర్షిప్తో అని చెప్పేసి తెలియజేయగానే, సరే మీరు ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు, నేను ప్రభుత్వం తరపు నుంచి నేను వచ్చి మీ బిల్డింగ్ని పరిశీలించి మీకు కావాల్సిన రిపేర్స్ అన్ని చేయిస్తానని చెప్పి గత 3 రోజుల తర్వాత తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు <clears throat> sir గారు విచ్చేసి, ఎమ్మెల్యే గారు విచ్చేసి బిల్డింగ్ మొత్తం కలిగి తిరిగి ఏమేమైతే ఉన్నాయో ఉద్యోగులకు సంబంధించి మేము ఎక్స్పెక్ట్ చేయని కూడా ఇంకా కొద్దిగా చేయండి వీళ్ళకి, ఎంప్లాయీస్కి ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా అని చెప్పేసి అని మేము చిన్న చిన్న రిపేర్స్ చెప్తే కూడా లేదు, ఇంకా కొద్దిగా వీటికంతా ఇవి వేయండి, ఈ స్లాబ్స్ అంతా రిపేర్ చేయండి, పైన వేయండి అని చెప్పేసి తెలియజేశారు. నిజంగా ఎమ్మెల్యే గారు తిరుపతి ఆరణి శ్రీనివాసులు గారు అవ్వడం మా ఉద్యోగులకి అదృష్టం అనే తెలియజేయాలి. Thank you sir, thank you, thank you MLA sir, thank you sir, thank you కూటమి ప్రభుత్వం. మా సంఘం ఎప్పుడూ రుణపడి ఉంటాము సార్ గారికి. Thank you very much sir, thank you.